Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలోని ఎస్టీబీసీ డిగ్రీ కళాశాల మైదానంలో అమిత హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో క్రికెట్ ప్రీమియర్ లీగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమిత క్రికెట్ ప్రీమియర్ లీగ్ కార్యక్రమానికి నేడు ముఖ్యఅతిథిగా టిడిపి సీనియర్ నాయకులు గౌరు వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సీనియర్ నాయకులు గౌరు వెంకటరెడ్డి మాట్లాడుతూ శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో అవసరమని, అమిత హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న అమిత క్రికెట్ ప్రీమియర్ లీగ్కు వివిధ రాష్ట్రాల నుండి క్రికెట్ క్రీడాకారులు హాజరవ్వడం మంచి పరిణామం. క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న అమిత హాస్పిటల్ ఎండీ కృష్ణ మావి చాపే, నిర్వాహకులు అర్జున్, నిరంజన్, శివకృష్ణ, చాంద్, జమీర్, వెంకీ, రాయలసీమ విద్యార్థి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రాయలసీమ విద్యార్థి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రాయలసీమ రవికుమార్లను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా అమిత హాస్పిటల్ ఎండీ కృష్ణ మావి చాపే మాట్లాడుతూ అమిత హాస్పిటల్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్తో పాటు ఇదే వేదికలో రక్తదాన శిబిరము నిర్వహించామని, ప్రజాసేవలో భాగమవ్వాలనే ఆలోచనతో అమిత హాస్పిటల్ ఆధ్వర్యంలో అనేక ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని, క్రీడలను ప్రోత్సహించానే ఉద్దేశంతోనే అమిత క్రికెట్ ప్రీమియర్ లీగ్ నిర్వహిస్తున్నామన్నారు.
మంచి షాట్ కానీ స్ట్రైట్ టు the fielder లేదు. అక్కడ చక్కటి మరొక డిఫెన్స్ అండ్ రన్అట్ ఛాన్స్ లేదు.
Good shot, good fielding.
అన్న వెంకటరెడ్డి అన్న అన్నవారు.
మంచుడుండగా నిత్యబుడి చేస్తాడు. ఆపదలొస్తే తోడు నీడగా కాపరిగా ఉంటాడు. చీకటి సిక్కుల నడి చిచ్చర పిడుగుర గౌరు ఆకలి బాధల వీరులను అక్కున చేర్చు.
అన్నా అంటే నేనున్నానని అభయ.
అమిత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ స్టాఫ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ మొదలు పెట్టడం జరిగింది. దాదాపు ఇది పది రోజుల నుంచి జరుగుతోంది. దాదాపు నూట ఎనిమిది టీములు పాల్గొనడం జరిగింది. అది ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న ప్లేయర్స్ కూడా ఇక్కడ అలౌ చేస్తున్నారు. ప్రతి టీంలో నలుగురిని సభ్యులుగా చేసుకుని ఆడడానికి. సో ఈ దీనివల్ల యువతకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి కూడా అన్ని రకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఈ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ప్రోగ్రాములు చాలా చేయాలని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you అమ్మ.
కర్నూలు నగరంలోని అమితా హాస్పిటల్ ఆధ్వర్యంలో కర్నూలు ఎస్టీబీసీ కళాశాల మైదానంలో జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి అమితా ప్రీమియర్ లీగ్ పేరుతో ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారుల్లో ఆత్మవిశ్వాసం నింపేటువంటి ప్రక్రియలో భాగంగా దాదాపు పదహైదు రోజులుగా క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. నిర్వాహకులు కృష్ణా మావి చాపే మరి ఎంతో ఖర్చుతో ఈరోజు కర్నూలు నగరంలోనే మరి రాష్ట్రం నుంచి దేశం నుంచి కూడా ఎంతో మంది క్రీడాకారులు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇది పెద్ద ఎత్తున కర్నూలు నగరంలో మరి సక్సెస్ఫుల్ గా ముందుకు సాగుతా ఉంది. మరి రెండు రోజుల్లో ఫైనల్ మ్యాచ్ కూడా జరగబోతా ఉంది. అయితే నిర్వాహకులు అర్జున్, అలాగే నిరంజన్, చాంద్, జమీర్, శివ వీళ్ళంతా కూడా ఎంతో కష్టపడి పదహైదు రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా నిర్వాహకులను అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అమితా హాస్పిటల్ ఎండి కృష్ణమావి చాపే గారిని రాయలసీమ విద్యార్థి పోరాట సమితి తరఫున మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతమైన రాయలసీమలో మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎంతో ఖర్చుతో నిర్వహిస్తూ క్రీడాకారులకు మంచి స్ఫూర్తినిస్తూ ముందుకు సాగుతున్నటువంటి వారి సేవలు, వారి హాస్పిటల్ కూడా మరి దిగ్విజయంగా ముందుకు పోవాలని, అలాగే వారి సేవలు కూడా భవిష్యత్తు.